Anakapalli జిల్లా పాయకరావుపేట మండలం సత్యవరంలో ఘనంగా అయ్యప్పస్వామి లక్ష Bilvarchana Pooja కన్నుల పండుగ జరిగింది. కేరళ సాంప్రదాయ వాయిద్యాల నడుమ అయ్యప్ప నామస్మరణతో సత్యవరం తన్మయత్నం చెందింది. 54 కలశాలతో నారికేల హారతులతో గ్రామంలో ఊరేగింపు వైభవంగా కొనసాగింది. హంసవాహనంపై అయ్యప్పస్వామి భక్తులకు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమంలో వేల సంఖ్యలో భక్తులు, అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
పండితులు జాగ్రత్తగా వెళ్ళించండి.
అయ్యప్ప భక్తులకు, ఆధ్యాత్మిక భక్తులకు కూడా మనమే Anakapalli జిల్లా సత్యవరం గ్రామంలో 54 కన్యలతో ఉదయం 9 గంటలకి కలస ఊరేగింపు కార్యక్రమం జరిగిందండి. అలాగే 7 గంటలకు నారికేల హారతి కూడా జరుగుతుంది. తదుపరి ప్రదీప్ శర్మ గారిచే లక్ష బిల్వార్చన కార్యక్రమం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు అరుదుగా జరుగుతాయండి. 10,000 దీపాల మధ్యలో స్వామివారికి లక్ష బిల్వార్చన కార్యక్రమం తలపెట్టామండి. ఈ కార్యక్రమం బహుశా మన నియోజకవర్గంలో, మన జిల్లాలో కూడా ఇదే మొట్టమొదటిసారి అవ్వచ్చు.
హిందూ బంధువులందరికీ కూడా విజ్ఞప్తి. ఈరోజు అనగా 18/11/2024 తేదీ కార్తీక సోమవారం సందర్భంగా సత్యవరం గ్రామంలో కని విని ఎరుగని రీతిలో మన ప్రాంతంలో తుని, పాయకరావుపేట పరిసర ప్రాంతాలలో ఇప్పటి వరకు జరగని విధంగా 10,000 దీపాల మధ్యలో 54 మంది కన్యలతో మోసినటువంటి కలశాలు ప్రతిష్ఠించి ఆ కలశాల మధ్యలో స్వామివారికి అంటే అయ్యప్ప స్వామివారికి ప్రీతికరమైనటువంటి లక్ష బిల్వార్చన పడిపూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.